పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేట్ అడుగుదాం. పోయినాయి అమ్మ? ఎంత పోయినాయి? ఎంత పోయినాయి అమ్మ జోడి? జోడా? జత 24,000 దాకా పోయినాయి. ఇవి జత 24,000 దాకా అమ్ముడు పోయినాయి. జత 24,000. పెబ్బేరు మార్కెట్. ఒకసారి అడుగుదాం రేట్లు. పెద్దనా, ఏం చెప్పినావు రేట్లు ఇవి? రేటు తాత? 40యా? మూడు కలిసా? ఇవి రెండు కలిసి 40,000 చెప్తుండు. 40,000 దాకా చెప్తుండు ధర. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి రేట్లు అడుగుదాం. అన్నా, ఏం చెప్తున్నా అన్న రేట్లు?
ఎన్ని కావాలి?
రేట్ కనుక్కోవడానికి.
కనుక్కోవడానికా?
ఆ, ఆ.
28,000 చెప్పిన.
అన్నా?
28,000 చెప్పినా.
28,000 చెప్పిండ్రా?
జోడి.
ఫ్రెండ్స్, వచ్చేసి జోడి 28,000 చెప్తున్నారు. 28,000. వీళ్ళు వ్యాపారస్తులు. జోడి 28,000 చెప్తున్నారు. ఇక్కడ కూడా ఉన్నాయి. అన్నా, ఏం చెప్పిండ్రు రేట్ ఇవి? రేట్ ఎంత చెప్పినావు? ఆ? 13,000. ఒకటొకటే? ఇవి వచ్చేసి ఒకటొకటి 13,000 దాకా చెప్తున్నారు. ఒకటొకటి 13,000 దాకా చెప్తున్నారు రేటు. ఏం చెప్పినా అన్న రేటు? రేట్ కనుక్కోవడానికి ఎంత చెప్పినారు? ఒకటొకటి 14.5. ఒకటొకటి 14, 14.5 చెప్తున్నారు. ఒకటొకటి 14.5 చెప్తుండే. ఒకటొకటి 14.5 చెప్తుంది. ఆల్రెడీ ఇప్పటికే టైం 11 అవుతుంది టైము, అయినా కూడా మార్కెట్ అయితే తగ్గలేదు. ఈ వారం ఎందుకో కొద్దిగా రష్గానే ఉంది పెబ్బేరు మార్కెట్ అయితే చూడడానికి. అన్నా, ఏం చెప్పిన అన్న రేట్లు?
రేట్లు 15 దాకా చెప్పినాను.
ఒకటే? ఫ్రెండ్స్, వచ్చేసి ఒకటి 15,000 దాకా చెప్తున్నారు. ఒకటి 15,000. పెబ్బేరు మార్కెట్ అయితే చాలా రష్ అంటే రష్ అసలు. ఎంత ఫుల్ ఉంది అంటే అంత ఫుల్ ఉంది మార్కెట్ ఈరోజు. ఇంతకుముందు కొద్దిగా తక్కువ ఉంటుండే కానీ ఇప్పుడు ఎక్కువ ఉంది రేటు.
అన్న, ఏం చెప్పినా అన్న రేట్లు ఇవి?
పోయినా.
పోయినాయా? ఎంత పోయినాయి? ఎంత పోయినాయి? 15.5 పోయినాయా? 15.5 పోయినాయంట ఇవి జోడి వచ్చేసి. అన్న, ఏం చెప్పినా అన్న రేటు ఇవి?
15.5.
అన్న?
జోడి. జోడి 15.5.
జోడి 15.5 చెప్పినావా? ఎన్ని ఉన్నాయి మొత్తం?
17.5.
17.5. ఎన్ని చెప్పినావు? ఎంత చెప్పినావు? ఎన్ని ఉన్నాయి మొత్తం?
120 పైన ఉన్నాయి.
120 పైన ఉన్నాయా? యా ఊరన్నా?
తాటిపాము.
తాటిపాముల ఫ్రెండ్స్, 120 పైన ఉన్నాయి తాటిపాముల. ఫోన్ నెంబర్ ఉందా అన్న?
ఫోన్ నెంబర్
ఫోన్ నెంబర్ ఉందా వీళ్ళది?
ఉంది.
చెప్పు.
955. 955.
955.
01.
01.
47.
47.
507.
507. ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి తాటిపాముల, వనపర్తి జిల్లా, శ్రీరంగపురం మండలం వస్తుంది వీళ్ళకి. పెబ్బేరు మార్కెట్లో మొత్తం 100 పైన ఉన్నట్లుగా అయితే చెప్తుంది పొట్టేళ్ళు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ చూడండి, వీళ్ళు అయితే అమ్ముడు పోయినాయి కాబట్టి ఇలాగైతే కలర్ వేసుకుంటారు. గుర్తు కోసం కలర్ అయితే వేసుకుంటారు ఇట్లా.